నాగవల్లి రాజాలింగం హత్య కేసులో ఏడుగురు నిందితులను పోలీసులు అరెస్ట్ చేసినప్పటికీ అసలు నిందితులను పోలీసులు వదిలిపెట్టారని పెద్ద ఎత్తున విమర్శలు. రాజాలింగం హత్య ఇంకా చిక్కుముడి వీడని హత్య మిస్టరీగానే మిగిలి ఉంది. నాగవల్లి హత్య కొలిక్కి రాని కేసుగా రాష్ట్రంలోనే సంచలనం రేపుతుంది. కారణం ఈ కేసు వెనుక పెద్ద తలకాయలు ఉన్నాయని అభిప్రాయపడుతున్నారు. ఏడుగురు నిందితులను ఆదివారం పోలీసులు అరెస్ట్ చేశారు. మరో ముగ్గురు పరారీలో ఉన్నట్లు ప్రకటించారు. కీలక సూత్రధారినెందుకు అదుపులోకి తీసుకోవడం లేదు? హత్యలో మాజీ ఎమ్మెల్యే గండ్రకు సంబంధమున్న మంత్రి కోమటిరెడ్డి, దాంతో తనకు సంబంధం లేదన్న రమణారెడ్డి అంటున్నప్పటికీ జిల్లాలో మాత్రం అన్ని వేళ్లు రమణారెడ్డి వైపే చూపుతున్నాయని స్వయంగా ఆయన భార్య రమణారెడ్డి సహా టీఆర్ఎస్ పెద్దలపైనే ఆరోపణలు చేస్తున్నారు. ఏడుగురు అరెస్టుతో ఈ కేసు సమస్య పోలేదని, అసలు పెద్దలను అరెస్ట్ చేసినప్పుడే తనకు న్యాయం జరుగుతుందని రాజాలింగం భార్య పేర్కొంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన రాజాలింగమూర్తి హత్యోదంతం రాజకీయ మలుపులకు వెళుతోంది. ప్రముఖ రాజకీయ నాయకుల ప్రమేయం ఉందన్న బలమైన వాదన జిల్లాల వ్యాప్తంగా వ్యక్తమవుతుంది. ప్రముఖ రాజకీయ నాయకుల ప్రమేయం ఉందన్న బలమైన వాదన జిల్లాలో వ్యక్తమవుతుంది. భూపాలపల్లిలో పథకం ప్రకారం చంపిన సామాజిక కార్యకర్త నాగవెల్లి రాజాలింగమూర్తి దారుణ హత్య ముడివీడని మిస్టరీగా మారింది. జిల్లా కేంద్రంలోని రెడ్డి కాలనీ అంతర్గత రోడ్డుపై దుండగులు దారి కాచి దాడి చేసి దారుణంగా ఈ నెల 19న రాత్రి మారణాయుధాలతో పొడిచి అతన్ని ప్రాణాలు తీసిన ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. అయితే ఈ హత్యలో అసలు దోషులను దాచి పోలీసులు అనామకులను ఇరికించి అరెస్టు చేశారని జోరుగా ప్రచారం జరుగుతుంది. భూపాలపల్లి చరిత్రలోనే హెడ్ క్వార్టర్స్ ముందు జనసంచారమున్న ప్రాంతంలో జరిగిన ఈ దారుణ హత్య ప్రధానంగా హాట్ టాపిక్గా మారింది. అయితే జరిగింది రాజకీయ కోణపు హత్య అయినా దీన్ని తెర వెనుక భూకక్ష మర్డర్గా రంగు పూసే యత్నాలు జరుగుతున్నాయనే ప్రచారం ముమ్మరమైంది. భూ కబ్జాలు, అవినీతి అక్రమాలను ప్రశ్నించే గొంతుకను ఈ విధంగా హత్య చేయడం ఏమిటని జనం చర్చించుకుంటున్నారు. కాగా ఈ హత్యను మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి, అతని అనుచరుడు హరిబాబు, కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావుల సూచనలతోనే బీఆర్ఎస్ గుండాలు తన భర్తను దారుణంగా చంపారని అతని భార్య మాజీ కౌన్సిలర్ సరళ కూతురు మీడియా ముందు ఆరోపించడం ప్రధాన చర్చనీయాంశమైంది. అయితే ఇది పథకం ప్రకారం జరిగిన సుపారీ హత్య అని స్థానిక ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు దీనిని సిబిసిఐడి చేతి నిష్పక్షపాత విచారణ జరిపించి దోషులెంతవారైనా వారిని కఠినంగా శిక్షించాలని ఆ హత్యను ఖండిస్తూ ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు.
హియరింగ్కు ముందు రోజే మర్డర్ జరగడం ద్వారా ఇదే కేసులో సాక్ష్యాలు లేకుండా రాజాలింగంను హత్య చేశారని, దీనికి టీఆర్ఎస్ పెద్దల పథకం ఉన్నట్లు రాజాలింగం భార్య పేర్కొంటున్నారు. ఈ కేసు విషయంపై ముఖ్యమంత్రి కలిసి కేసును ఉన్నత స్థాయిలో విచారించాల్సిందిగా కోరడానికి సిద్ధమవుతున్నారు. మేడిగడ్డ ప్రాజెక్టును 1,35,000 కోట్ల వ్యయంతో నాణ్యతా లోపంతో నాసిరకంగా నిర్మించిన కేసీఆర్, హరీష్లు చేసిన అక్రమ కుంభకోణం కేసు హైకోర్టులో ఈ నెల 20న ఉన్న హియరింగ్ హాజరు కావాల్సిన కేసు వేసిన లింగమూర్తి ముందు రోజే హత్య చేయబడడం అనేక అనుమానాలకు తావిస్తుంది. తెల్లవారితే ఆయన ఆ కేసు విచారణకు వెళ్లకుండా చేయడానికి గత ప్రభుత్వ పెద్దల అవినీతి గుట్టు బయటపడకుండా పథకం ప్రకారం కుట్రపూరితంగా రాజకీయ కోణంలో ఈ హత్య చేయించారనేది చర్చ జరుగుతుంది. అయితే ఈ హత్య జరిగే సమయానికి ముందే ఎందుకు కరెంటు పోయిందని, ఆ ప్రాంతంలోని సీసీ కెమెరాలు కూడా దేనికి పనిచేయలేదని అంటున్నారు. కత్తితో నుదుట, పొట్టలో కత్తితోకి పాయింట్లలో పోవడంతో పేగులు బయటికి వచ్చిన హత్య జరిగిన విధానాన్ని బట్టి చూస్తే ఇది సుపారీ మర్డర్ అనేది అర్థమవుతుంది. ప్రొఫెషనల్ కిల్లర్లు తప్ప అనామకులు ఈ హత్య చేయలేరనేది తెలుస్తుంది. ఈ నేపథ్యంలో సర్వే నెంబర్ 319లో ఉన్న రేణికుంట్ల వారి 6 గుంటలకు భూమి విషయంగా గతంలో లింగమూర్తితో భూకక్ష వివాదమున్నదనే సాకుతో నలుగురిని అరెస్ట్ చేశారనే ప్రచారం జరుగుతుంది. అయితే అసలు సూత్రధారులను తప్పించి ఈ నలుగురిని అకారణంగా వారిని అరెస్టుకు చూపే ప్రయత్నాలు జరుగుతున్నాయని తెలుస్తుంది. అసలు హంతకులను ఎందుకు పట్టుకోవడం లేదని, ఎవరి ఒత్తిళ్లతో వారిని తప్పిస్తున్నారనేది ప్రశ్నలు తలెత్తుతున్నాయి. రాజాలింగం మూర్తి హత్య జరిగి 3 రోజులైనా టెక్నాలజీ ఇంతగా పెరిగినా ఈ రోజుల్లో పోలీసులు అసలు దోషులను గుర్తించలేకపోతున్నారా? ఎందుకు కాలయాపన చేస్తున్నారని, ఎవరిని రక్షించడానికి పోలీసులు ఈ విధంగా చేస్తున్నారని జనం నిలదీస్తున్నారు. ఈ హత్యకు ముందు దుండగులు ముందు జాగ్రత్తగా పథకం ప్రకారం రెక్కీ నిర్వహించి సుఫారీ కోసం 10 కోట్లు ప్యాకేజీగా కూడా తీసుకున్నట్లు తెలుస్తుంది. అయితే హంతకులు మూర్తి హత్యకు ముందు 2 ద్విచక్ర వాహనాలలో ముందుకు వెళ్లే మూర్తి వాహనాన్ని వెంటాడి ముందే నిర్ణయించుకుని కీ పాయింట్ వద్ద దారుణంగా పొడిచి చంపారని ప్రత్యక్ష సాక్షులు చెబుతారు. పాయింట్ వద్ద దారుణంగా పొడిచి చంపారని ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. ఈ హత్య కేసును నీరుగార్చేందుకు పెద్ద ఎత్తున కుట్రలు, ప్రయత్నాలు జరుగుతున్నాయని తెలుస్తుంది. అసలు సూత్రధారులను పక్కన పెట్టి అనామకులను ఇరికించే యత్నాలున్నట్లు తెలుస్తుంది. ఒక కేసులో ఇంతకు ముందు జైలుకు వెళ్లి వచ్చిన బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఓ మున్సిపల్ మాజీ ప్రజాప్రతినిధి పర్యవేక్షణలో పకడ్బందీగా ఈ సుపారీ మర్డర్ జరిగిందనే ప్రచారం ముమ్మరమైంది.
ఆ హత్య జరిగిన తెల్లవారే ఆ మాజీ ప్రతినిధితో పాటు ఇప్పుడు పోలీసులు అదుపులో ఉన్నాడని చెప్పబడే సంజీవ్లిద్దరూ ఒకచోట నిర్భయంగా కలిసి తిరిగి రారని వార్తలు కూడా వస్తున్నాయి. ఈ హత్యతో గండ్ర వెంకటరమణారెడ్డికి సంబంధం ఉన్నదన్న స్వయంగా రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆరోపించడం మరింత ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ హత్య నిగ్గు తేల్చాలని సీఎం రేవంత్ రెడ్డి కూడా సీరియస్గా పోలీసులకు వార్నింగ్ ఇచ్చినట్లు తెలుస్తుంది. ఈ సందర్భంగా కేసులో కొంపెల్లి శివారులో ఆర్ఎఫ్కు సంబంధించిన సర్వే నెంబర్ 171 భూ వివాదం కూడా తోడైందంటున్నారు. ఈ అక్రమ వివాదంలో రేణికుంట్ల వారిని నామమాత్రంగా ముందు పెట్టి అసలు హంతకులు తప్పించుకునే యత్నాలు కూడా చేయడానికి పెద్ద ఎత్తున ఒత్తిళ్లు తెస్తున్నారని చెబుతున్నారు.
తన భర్త రాజలింగమూర్తి హత్యకు భూ వివాదాలు కారణం అని చెప్పడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నానన్నారు రాజలింగమూర్తి భార్య సరళ, కుటుంబ సభ్యులు.
ఈ హత్యతో తనకు ఎలాంటి సంబంధం లేదని మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి చెబుతున్నాడు. ఇదిలా ఉంటే కేసులో అసలు నిందితులను గుర్తించడంతో పోలీసులు ఎందుకు వెనక ముందు చేస్తున్నారని కూడా ప్రజలు నిలదీస్తున్నారు.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలోని ఫకీర్గడ్డ గ్రామంలోని రాజలింగమూర్తి స్వగృహంలో ఆదివారం సాయంత్రం 4 గంటలకు మీడియా సమావేశంలో మాట్లాడారు.
కేసును పారదర్శకంగా విచారణ చేయకపోతే సిబిసిఐడికైనా అప్పగించాలని ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు డిమాండ్ చేశారు.
చనిపోయిన రాజలింగమూర్తి భార్య సరళ ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తన భర్త చావుకు భూ వివాదాలు కారణమని పోలీసులు చెప్పడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నానన్నారు.
రాజాలింగం కుటుంబం ముఖ్యమంత్రిని కలిసి ఎందుకు సిద్ధపడుతున్న ఈ పరిస్థితుల్లో ఈ కేసు ఎటు తిరుగుతుందో, అసలు సూత్రధారులను అరెస్ట్ చేస్తారా, న్యాయం జరుగుతుందా లేదా అనే మిస్టరీ ఎప్పుడు వీడుతుందో ఆసక్తిగా వేచి చూడాల్సి ఉంది.
తన భర్త చావుకు ముఖ్య కారణం మేడిగడ్డ విషయంలో కేసు వేసినందుకు కోర్టు నుంచి తీర్పు రానున్న నేపథ్యంలో మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ హరిబాబు తన భర్తను హత్య చేయించాడని, ఈ విషయంపై CBCID విచారణ జరిపించి తమ కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నామన్నారు సరళ మరియు కుటుంబ సభ్యులు.
Reporting doctor Talapalli Sammaiah Goud, senior journalist, Bhupalpally. చూస్తూనే ఉండండి PENTV NEWS. ఇలాంటి వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.